రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. నా పేరు బూసా శ్రీనివాసరావు. నేను ఒక విద్యార్థిని. మాది ఉమ్మడి గుంటూరు జిల్లా గురజాల మండలం గంగవరం అనే చిన్న పల్లెటూరు. ఈ వీడియోలో కనిపిస్తున్న గురజాల పశువుల సంత నేను ఉన్న ప్రాంతానికి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. సంక్రాంతి పండుగ సందర్భంగా మా యూనివర్సిటీకి హాలిడే ఇచ్చారు. గురజాల పశువుల సంత వీడియోలు రైతులకు ఉపయోగపడుతున్నాయనే ఉద్దేశంతోనే సంక్రాంతి పండుగ అయినప్పటికీ కూడా నేను గురజాల సంత అంతా తిరిగి ఈ వీడియో అయితే చేశాను. నేను ఈ వీడియోలు చేయడం వల్ల ప్రస్తుతం ఎద్దులు మరియు కోడిదూడల యొక్క రేట్లు ఎంత ఉన్నాయో రైతులకు తెలుస్తున్నాయి. అలానే సంతలో అమ్ముడుపోయినటువంటి ఎద్దులు కూడా మన ఛానల్ ద్వారా రైతులు ఈజీగా అమ్ముకోగలుగుతున్నారు. నా విలువైన సమయాన్ని చాలా కేటాయించి రైతుల కోసం ఈ వీడియో అయితే చేశాను.
కాబట్టి చేశాను.
రైతు సోదరులందరూ ఈ వీడియోని చివరి వరకు చూడండి, తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.
బాబాయ్ ఎంత చెప్తున్నారు? బాబాయ్ ఎంత చెప్తున్నావు?
అయ్యా 1,15,000 చెప్పిన.
1,15,000. అన్న ఎంత చెప్తున్నారన్న జత? ఎంత? 75,000. ఏ ఊరు నుంచి వచ్చారు? ఒప్పిచర్ల. ఎంత చెప్తున్నారు ఇవి ధర?
1,30,000.
1,30,000. ఫ్రెండ్స్, ఈ బ్రదరు ఈ ఎద్దులు జత కొనుక్కున్నారు. ఎంత కొన్నారన్న?
ఇది 1,22,000.
1,22,000 కొనుక్కున్నారంట. ఈ బండి వెహికల్లో ఉన్నాయి.
పోనీ
ఓకే. ఏ ఊరు?
బండి కూడా మనదే.
ఆహా, బండి కూడా మీదేనా?
నేరాలపల్లి, నాంపల్లి మండలం, నల్లగొండ జిల్లా.
నల్గొండ జిల్లా. ఎంత చెప్తున్నారు ఇవి?
ఈ జత 1,15,000.
1,15,000. ఎన్ని పళ్ళు వేసినాయి?
ఇక పళ్ళు తీరేసినాయి, రెండు దుక్కులు ఎద్దులు.
ఆహా, రెండు దుక్కులు. ఫోన్ నంబర్ చెప్పండి.
99 084 55 209.
99 084 55 209. ఓకే, పెద్దగార్లపాడు. సో ఫ్రెండ్స్, ఇవి ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఒక కోడి దూడ ఉంది.
మమ్మల్ని వాళ్ళని రైతులు
సో ఇక్కడ కూడా ఒక 3 దూడలు ఉన్నాయి, చాలా బాగున్నాయి, క్యూట్ క్యూట్. ఇక్కడ ఒక కోడి దూడ ఉంది, white and black colour combination. అన్న ఎంత చెప్తున్నారు? అన్న ఎంత చెప్తున్నారు? 40,000. ఏ ఊరు నుంచి వచ్చారు?
చల్లగొల్ల అన్న,
చల్లగొల్ల. ఏ మండలం అన్న చల్లగొల్ల?
పల్నాడు జిల్లా అన్న, నగరికల్ మండలం,
పల్నాడు జిల్లా, మండలం నకరికల్లు మండలం. లెఫ్ట్ సైడా రైట్ సైడ్ అన్న ఇది అలవాటు?
కాడిఘాట్.
కాడి కట్టలేదా? మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
766 10 52 52 6.
766 10 52 52 6. ఓకే. రైతులు ఫోన్ చేస్తే అమ్ముతారా? ఓకే. ఇదేందన్న బొజ్జు ఉంది
ఇప్పుడు నిల్చొని ఉంది.
ఇప్పుడు దాని? Okay okay, no problem. Okay friends, అక్కడ కొమ్ములు కోసేవాళ్ళు ఉన్నారు. సంతలో కమ్ములు కోసేవాళ్ళు కూడా వస్తూ ఉంటారు అనమాట.
ఇవి మీవేనన్నా?
ఇది అండి, దాని వరకు రౌండ్ తీయండి. పాల పళ్ళల్లో ఉంది.
పాల పళ్ళ మీద ఉందన్న. లెఫ్ట్ రైట్ సైడ్.
లెఫ్ట్ కాదు, రైట్ రైట్ సైడ్ తోలింది.
అరక అలవాటు ఉందా?
అరక అలవాటు ఉంది, బండ కూడా అలవాటు ఉంది, టచ్ రాయి.
బండ కూడా.
బండ కూడా అలవాటు ఉంది. రైట్ సైడ్ 75,000 చెప్పా.
రేట్ ఎంత? రైట్ సైడ్ 75,000 రూపాయలు. ఫ్రెండ్స్, ఇది 75,000 రూపాయలు చెప్తున్నారు. రైతు ఫోన్ నెంబర్ కూడా నేను ఇస్తాను.
కాల్ జాడిచ్చిద్దాం కొద్దిగా.
ఓకే, నేను దూరంగా ఉండమంటున్నారు. ఓకే, ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
వస్తున్నా. 9133616809.
9133616809. మీ పేరండి?
దర్యావలి, హసానాబాదు.
దర్యావాలి గారు. ఏ ఊరండి? హసానాబాద్. ఆ జాత ఎంత చెప్తున్నారు?
ఇంకా ఈ అన్ని వద్దులండి.
సరే ఫ్రెండ్స్, ఇంకా లోపలకి వెళ్తున్నాను. ఇటువైపు వెళ్తే బయటికి వెళ్తాము, ఇటువైపు వెళ్తే మనకు కొన్ని జతలు ఉంటాయి, కాకపోతే కొన్ని పెద్దవి ఉంటాయి అన్నమాట. సో ఇవి బాగున్నాయి అన్న, మీవేనా?
నాకు
ఫ్రెండ్స్, ఇవి బ్రదర్ వాళ్ళు తీసుకొచ్చారంట. మీకు నేను చూపిస్తాను క్లియర్గా. బ్యాక్ సైడ్ మనకి ప్లేస్ లేదు తీయడానికి. ఏ ఊరు నుంచి వచ్చారన్న?
మా సాగర్ అన్న.
సాగర్. ఎంత చెప్తున్నారు ధర?
1,50,000 చెప్పి.
1,50,000. బండి అరకు అలవాటు ఉందా? ఓకే. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
93811116927.
9381116927. పేరండి?
రవి.
రవి. సో ఫ్రెండ్స్, ఇవి సాగర్ నుంచి వచ్చారు, రవి అంట. సో బేరం అయితే జరుగుతుంది.
పని గల్లయ్యానా చూపెద్దని పని ఎర్రగబోద్ది పని.
ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక జత ఉన్నాయి.
అని ఎంత పట్టిద్దా నీకు వీడియో?
టైం పట్టింది.
ఒక వీడియో పెడతాను నాకు.
ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక జత ఉన్నాయి, మీకు చూపిస్తున్నాను. కొంచెం చీకటిగా ఉంది, వెలుతురు కనిపించట్లేదు. ఈ బాబాయ్ గారు తీసుకొచ్చారు, ఏ ఊరో తెలీదు, నేను అడిగి చెప్తాను. కొంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తారు, కొంతమంది ఇంట్రెస్ట్ చూపించరు. ఎందుకంటే ఇక్కడే పోతాయి అన్నమాట, అమ్ముడు పోతాయి అన్నమాట, అందుకోసం చెప్ప. సో ఫ్రంట్ వైపు మీకు నేను చూపిస్తాను.
నంబర్ వేసుకోవాలి మళ్ళీ ఇది పెన్ను.
బాబాయ్ ఏ ఊరు నుంచి వచ్చారు బాబాయ్?
ఆపకంపల్లి.
వేపకంపల్లి. వేపకంపల్లి ఏ మండలం మీది?
ఇక్కడే కారంపూడి మండలం.
కారంపూడి మండలం. ఎంత చెప్తున్నారు?
1,05,000 చెప్పి.
1,05,000. బండి అరక మంచిగా. ఫోన్ నెంబర్ తెచ్చుకున్నారా? చెప్పండి.
99 08 16 75 64 64.
99 08 16 75 53 64. ఓకే ఫ్రెండ్స్, రైతులు కావాలంటే మీరు కొనుక్కోండి. కారంపూడి మండలం. సో ఇక్కడ కూడా ఒక జత ఎద్దులు వస్తూ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవి.
అడుగులు అడుగు చేయాలా?
హైట్ కూడా చాలా బాగున్నాయి. అన్న ఎంత చెప్తున్నారన్న అవి? 1.5 లక్షలు. ఫ్రెండ్స్ ఇవి 1.5 లక్షలు చెప్తున్నారంట. సో ఫ్రంట్ సైడ్ మీకు నేను చూపిస్తాను.
కనిపిస్తే ఇంకా లస్సీ తాగే వాళ్ళకి ఇబ్బంది.
1.5 లక్షలు చెప్తున్నారన్న?
1,40,000 చెప్పానా?
1,40,000. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
దాచిపల్లి.
దాచేపల్లి. ఫోన్ నెంబర్ ఉందండి?
ఉందన్నా.
చెప్పండి.
99 08 44 18 25.
9908441825. ఎన్ని పళ్ళు వేసినాయి అన్న?
పలుకలిపి అన్న.
అన్ని పళ్ళు వేసినాయి. దాచేపల్లి దగ్గర ఎక్కడ?
Dachepalli library centre, library centre, Manapadu పోయే రోడ్డు.
Library centre. మీ పేరండి?
నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు గారు. ఓకే, ఇటువైపు.
ఏం చెప్పావు? 1.45 చెప్పావు.
ఫ్రెండ్స్ ఈ కోడిదూడలు కూడా ఉన్నాయి. బాబాయ్ గారు నేను అడిగానో లేదో గుర్తులేదు, ఒక్కొక్కసారి అడిగిన వాళ్ళని అడుగుతూ ఉంటాను అనమాట.
తల్లి టీవీ హాయ్ ఫ్రెండ్స్, ఎద్దుల బేరం జరుగుతుంది.
హాయ్.
మందంగా ఉన్నాయి వ్యాపారాలు, బేరం అసలు లేదు ఫ్రెండ్స్.
సో వాళ్ళ అమ్మగారు వాళ్ళ బాబుని చూపిస్తున్నారు మన ఛానల్లో. సో ఇటువైపు వెళ్తున్నాను నేను. ఇక్కడ కూడా మంచి మంచి సైజు ఉన్న ఎద్దులు ఉన్నాయి. సో ఇదంతా ఖాళీ ఉంది. యాక్చువల్గా అయితే ఫుల్ రష్గా ఉంటుంది. ఇక్కడ కూడా ఉన్నాయి చాలా. ఏం మామయ్య ఏం సంగతులు? ఫ్రెండ్స్ ఈయన మా మామయ్య గారు పెద్దగార్లపాడు. సో ఎవ్రీ Thursday వస్తూ ఉంటాను అనమాట సంతకి. మేము సరదాగా పెద్దోడు మామయ్య అని పిలుచుకుంటూ ఉంటాము. సో చాలా ఖాళీగా ఉంది సంత అంతా. ఇక్కడ బుజ్జి కోడిదోడు ఉంది రెడ్ కలర్లో, ఎంత బాగుందో క్యూట్గా పొడవగా.
సో యాక్చువల్గా ఇదంతా అసలు మొత్తం ఎద్దులతో నిండిపోయి ఉంటుంది, కోడిదూడలతో మొత్తం ఖాళీ అయిపోయింది. ఈరోజు ఫెస్టివల్ కదా, సో ఇదంతా ఖాళీ అయిపోయింది. ఇక్కడ అన్నీ కొంచెం ఏజ్డ్ ఉన్నాయి పాపం, ఇవి కోతకి వెళ్తాయేమో. సో ఇవంతా ఏజ్డ్. గవర్నమెంట్ కొన్ని సంవత్సరాలు దాటిన తర్వాత కోతకి ఎలో చేస్తుంది అనమాట. సో ఆ ఏజ్డ్కి మాత్రమే ఎలో చేస్తుంది, మిగతా వాటిని మాత్రం ఎలో చేయదు. అది ఇల్లీగల్ అనమాట. చిన్న వాటిని కోతకి తీసుకెళ్తే ఇల్లీగల్, కొంచెం ఏజ్డ్గా ఉన్న వాటిని తీసుకువెళ్తూ ఉంటారు అనమాట. ఇవంతా కూడా చూడండి, కొన్ని వందల సంఖ్యలో ఉన్నాయి పాపం. ఇవన్నీ మేబీ కోతకి వెళ్తాయేమో. రైతులు చాలామంది అమ్మేస్తూ ఉంటారు. ఈవెన్ 10 సంవత్సరాలు వ్యవసాయం చేసినా కూడా అమ్మేస్తూ ఉంటారు. మనం అనుకుంటూ ఉంటాం, సో కోతకి వెళ్ళకూడదు, అమ్మకూడదు అని అనుకుంటూ ఉంటాం. రైతులు వాటిని అమ్మేస్తూ ఉంటారు పని చేయించుకొని ఎన్ని సంవత్సరాలైనా. ఎందుకంటే భారం, యాక్చువల్గా మేత భారం ఉంటుంది. చాలామంది పేద రైతులు ఉంటారనమాట. ఆర్థిక ఇబ్బందుల వల్ల అమ్ముకుంటూ ఉంటారు. చాలా రకరకాల కారణాలు ఉంటాయి. మనం అమ్మకూడదు అని చెప్పామంటే రియాలిటీ వేరు, గ్రౌండ్ లెవెల్ వేరు, మాట వేరు అనమాట. సో వీటి గురించి మనం ఆల్రెడీ చెప్పాము. సో వీళ్ళంతా రైతులు. ఇక్కడ ఒక జత ఉన్నాయి, ఆల్రెడీ మీకు నేను ఇవి చూపించాను. ఇక్కడ కూడా ఒక జత ఉన్నాయి, మీకు నేను క్లియర్గా చూపిస్తాను. అండ్ ఇక్కడ ఉన్నాయి, అటు చివర కూడా ఉన్నాయి, బేరం జరుగుతుంది. ఇక్కడ ఒక జత ఉన్నాయి, నేను మీకు ఫుల్గా చూపించి చుట్టూ మీకు ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను.
అవి కాదు ప్రెస్మెంట్ ఇలా ముదిరి కావాలి మనకు. ఎందుకని ఆడ పెంచుతారు, డబ్బులు ఇచ్చాడు కదని.
నాకు హాబీ అన్న. అన్న మీరు ఎంత చెప్తున్నారన్న?
1.15 చెబుతున్నాను.
1.15. బండి అరక అలవాటు ఉందన్న.
ఉందండి.
ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
95 42 33 86 24.
95 42 33 86 24. మీ పేరండి?
గోపి, పులిపాడు.
గోపి. ఏ ఊరు నుంచి వచ్చారు? పులిపాడు. సో గురజాల మండలం పులిపాడు.
ఏం చెబుతున్నాను?
సో లైటింగ్ లేదండి కొంచెం, అందుకే క్లారిటీ కనిపించట్లేదు, చీకటిగా ఉంది. అండ్ ఫైనల్గా 1.5 అవర్ నుంచి నేను ఈ వీడియో అయితే షూట్ చేశాను. సో ఈ వీడియో లెంత్ గిన్నెకి వస్తే పార్ట్ 1 పార్ట్ 2 చేస్తాను. ఇదంతా ఖాళీగా ఉంది, ఫెస్టివల్ ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా చూపించింది. ఇక్కడ కొన్ని ఆల్రెడీ అమ్ముడుపోయినాయి, సో తీసుకెళ్ళిపోతున్నారు అనమాట దూర ప్రాంతాలకి. రైతులు కొనుక్కొని వెళ్ళిపోయారు. సో మీకు నేను క్లియర్గా చూపిస్తాను. బట్ రైతులు ఉండరు, డ్రైవర్లే ఉంటారు. ఎంత కొనుక్కున్నారో తెలియదు. సో ఇవన్నీ వెహికల్స్. ఫ్రెండ్స్, ఈ బ్రదరు ఈ ఎద్దులు జత కొనుక్కున్నారు. ఎంత కొన్నారన్న?
ఇది 1,22,000.
1,22,000 కొనుక్కున్నారంట. ఈ బండి వెహికల్లో ఉన్నాయి.
పోనీ దా
ఓకే, ఏ ఊరు?
బండి కూడా మనదే.
ఆహా, బండి కూడా మీదేనా?
నేరేళ్ళపల్లి, నాంపల్లి మండలం, నల్లగొండ జిల్లా.
నల్గొండ జిల్లా. ఇది ఎంత కొనుక్కున్నారన్న?
ఇవి 1,35,000.
1,35,000. 1,35,000కి కొనుక్కున్నారంట.
1,35,000 ఇవి.
1,35,000కి కొనుక్కున్నారు. ఆహాహా. ఇవా ఎంత చెప్తున్నారు ఇవి?
ఈ జత 1,15,000.
1,15,000. ఎన్ని పళ్ళు వేసినాయి?
ఇక పళ్ళు తీరేసినాయి, రెండు దుక్కులు ఎద్దులు.
ఆహా, రెండు దుక్కులు. ఫోన్ నంబర్ చెప్పండి.
99 084 55 209.
99 084 55 209. ఓకే, పెద్దగార్లపాడు. సో ఫ్రెండ్స్, ఇవి మీకు కావాలంటే మీరు కొనుక్కోండి.
ఇవి కూడా ఇంకో జత ఉన్నాయి మనవి.
ఓకే, చుట్టూ చూపిస్తాను.
యూట్యూబ్లో పెట్టే వీడియో అన్నా.
అవునండి. సో చుట్టూ వైపులా చూపిస్తాను మీకు. సో ఈ రెండు మా తాతయ్య గారు తెచ్చారు, పెద్ద మల్లయ్య గారు. ఇవి ఎంత చెప్తున్నారు తాతయ్య?
అవి కూడా అంతే, 1,15,000.
1,15,000. ఫ్రెండ్స్, ఈ రెండు జతలు కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. సైజ్ ఎంత ఉన్నాయి తాత ఈ రెండు?
మూడు మూళ్ళు
3 మూరలు. ఇంచెస్లో 59 ఉంటాయా?
59.
ఇవి కూడా అన్ని పళ్ళు వేసినాయా?
ఇది 6 పళ్ళు.
6 పళ్ళు. అది
అది పళ్ళు తేరేసింది.
పళ్ళు తయారేసి.
అది రెండు దుక్కులు ఎద్దు.
రెండు దుక్కులు ఎద్దంటే?
కొట్టగొట్టి 2 సంవత్సరాలు.
ఆహా, వట్ట కొట్టి 2 సంవత్సరాలు అని అర్థం. ఓకే, రెండు దుక్కులు ఎద్దంటే అలా అనమాట మీనింగ్, నాకు తెలియదు ఇంతవరకు. ఓకే అండి, ఫైనల్గా ఈ వీడియోని చివరి వరకు చూసిన వాళ్ళు తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you all. So ఇంకైతే video complete అయిపోయింది, వెళ్ళిపోతున్నాను. ఫ్రెండ్స్, ఒక ఎద్దు తీసుకొచ్చారు, కోడిదోడే.
అన్న ఎంత చెప్తున్నారన్న? ఎంత చెప్తున్నారు? 55,000. లెఫ్ట్ సైడా రైట్ సైడ్ అన్న?
Right side.
Right side. Phone number చెప్తారా?
89 78 00 75 21 21.
89 78 00 75 21. ఓకే ఫ్రెండ్స్, నేను చుట్టూరు చూపిస్తాను. కావాలనుకున్నవారు మీరు కాల్ చేసి కొనుక్కోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మేళ్ళు ఉంటాయి, కర్రలు కూడా ఉంటాయి అన్నమాట, ముళ్ళు కర్రలు. తాతయ్య ఇది ఎంత తాతయ్య? 300. 300 మేడి. సో సంతంతా కంప్లీట్ అయిపోయింది. వీడియో అప్లోడ్ చేయడం, ఇంకా ఎడిట్ చేసి అప్లోడ్ చేయడమే మన పని. సో వీళ్ళంతా రైతు సోదరులు. సో పాల పళ్ళ దూడలు ఇవి. సో పెయ్య దూడ ఇది, ఇక్కడ కూడా ఉన్నాయి. సో ఇందులోకి ఎక్కిచ్చారు, బాగున్నాయి. బాబాయ్ ఎంత చెప్తున్నారు బాబాయ్?
అయ్యా
ఎంత చెప్తున్నావు?
1,15,000 చెప్పిన.
1,15,000. ఫోన్ నెంబర్ తెచ్చుకున్నారా?
ఉండాలిగా.
ఉందా? చెప్తారా మరి?
ఎన్ని నెంబర్లు చేతి వస్తాయి?
10 చెప్పాలి.
10 చెప్పాల్సిందేనా?
చెప్పకపోతే ఇంకా ఫోన్స్ రావు. ఫ్రెండ్స్ మీకు నేను చూపిస్తాను క్లియర్గా. సో లైటింగ్ చాలా తక్కువగా ఉంది కాబట్టి కొంచెం చీకటిగా వస్తాయి అన్నమాట, డార్క్నెస్ ఎక్కువగా ఉంది. ఎన్ని పళ్ళు వేసినాయి బాబాయ్?
4 వేసినాయా?
బండి అరక అలవాటు ఉందా? ఓకే, నంబర్ చెప్తే కొనుక్కుంటారు. ఐడియా. ఫ్రెండ్స్ ప్రజెంట్ బాబాయ్ ఫోన్ వచ్చింది, బిజీగా ఉన్నారు. సో చాలా టైం అయింది, నేనైతే ఇంకా వెళ్తున్నాను.
సో సంత ఇంకా దగ్గరకు వచ్చామన్నమాట. అన్న ఎంత చెప్తున్నారన్న జత? ఎంత?
75 చెబుతున్నాం.
75,000. ఏ ఊరు నుంచి వచ్చారు?
ఒప్పిచర్ల
ఒప్పిచర్ల, కారంపూడి మండలం.
కారముడు.
నంబర్ ఉందా? ఫోన్ నంబరు చెప్పండి.
9949672838.
9949672838. అరక అలవాటు చేశారన్న?
ఓర కాడి తాగిడి చేసి
కాడి. ఓకే, కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఫ్రెండ్స్, ఇవి కావాలంటే కొనుక్కోండి. బాబాయ్ మాది ఇక్కడే అన్న, గురజాల.
గురజాలనా?
ఫ్రెండ్స్, మీకు నేను చూపిస్తాను, కొంచెం ముందుకు తీసుకెళ్ళండి అన్న. ఓకే, ఇటువైపు కూడా లెఫ్ట్ వైపు కూడా మీకు చూపిస్తాను. ఓకే బాబాయ్, యూట్యూబ్లో పెడతాను.
ఇంటి దగ్గరకు వచ్చినాక ఇంటి దగ్గర
ఫ్రెండ్స్, ఈ అన్నయ్య మన ఛానల్లో పెట్టడం వల్ల గతంలో 2.5 లక్షలు విలువ చేసేటువంటి ఎద్దులు కూడా అమ్ముడుపోయాయని చెప్పారు. ఛానల్ అలా ఉపయోగపడుతుంది. అన్న, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
చిన్న కొదంగూడ.
చిన్న కొదంగోళ్ళ. ఏ మండలం అది? కారంపూడినా?
కారంపూడి మండలం.
ఎంత చెప్తున్నారు ఇవి ధర?
1,30,000.
1,30,000.
1,30,000.
పట్టుకో.
1,30,000 చెప్తున్నారండి. సో మీకు నేను చూపిస్తాను. సైజ్ ఎంత ఉన్నాయన్న?
60 పళ్ళు మొత్తం.
ఎన్ని పళ్ళు వేసినాయి? పళ్ళు మొత్తం వేసి. ఫోన్ నెంబర్ తెచ్చుకున్నారన్నా? అన్న ఫోన్ నెంబర్ తెచ్చుకున్నారా? చెప్పండి.
73 96 80 96 85 41 13.
73 96 85 41 13. ఓకే. బండి అరక అలవాటు మంచిగా.
చూడు కొద్దిగా.
అన్న తెచ్చావా ఎద్దులు? ఎయ్యి ఇయ్యనా? ఎంత చెప్పావు?
అమ్మే 70,000 చెప్పినా 67,000 అమ్మిన.
67,000కి అమ్మావు. ఓకే ఫ్రెండ్స్, ఈయన మా అన్నయ్య చలవాది సైదులు. సో ఎద్దుల వ్యాపారం చేస్తూ ఉంటారు. మా ఊరే గురజాల మండలం గంగవరం అనే ఒక చిన్న పల్లెటూరు. కొన్ని వందల సంఖ్యలో అమ్ముంటారు. చాలా సీనియర్, చిన్నతనం నుంచి ఎద్దుల వ్యాపారం చేస్తూ ఉన్నారు. నా చిన్నతనం నుంచి నేను చూసాను అనమాట. సో ఫైనల్గా ఇంకా వెళ్ళిపోతున్నాను. ఇవి ఆల్రెడీ చెప్పాను వీటికి ధర, ప్రైస్.
నన్ను పోనీరా.